మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
టైం ఎంత అయిందన్నా? టైం ఎంత అయిందన్నా? టైం ఎంత అయింది? టైం ఎంత అయింది సార్? టైం ఎంత అయింది? టైం ఎంత అయింది? టైం ఎంత అయిందన్నా? ఇప్పుడు వరకు షాప్ ఎందుకు క్లోజ్ చేయలేదు? ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉన్నందున ఈ రోజు సాయంత్రం 4 గంటలకి మద్యం దుకాణాలన్నీ కూడా బంద్ చేయాలి, మద్యం దుకాణాలన్నీ కూడా క్లోజ్ చేయాలంటూ కూడా ఆయా జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు అందరూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే పూర్తి స్థాయిలో ఇప్పటికీ మనం చూడొచ్చు, టైం 5 అవుతున్నా కూడా పూర్తి స్థాయిలో మద్యం అంతా కూడా యథేచ్ఛగా విక్రయాలు జరుగుతున్నారు. సుమన్ టీవీకి ఇన్ఫర్మేషన్ రాగానే, సుమన్ టీవీ సంఘటన స్థలానికి రాగానే సుమన్ టీవీని చూసి షాప్ షట్టర్లు దించిన పరిస్థితి చూడొచ్చు. అయితే ఇప్పుడు సుమారుగా టైం 5:30 అవుతుంది. 5:30 అవుతున్నా కూడా ఏ ఒక్క అధికారి కూడా ఇక్కడికి వచ్చిన దాఖలాలు లేవు. ఏదైతే ఉందో సుమన్ టీవీ సంఘటనా స్థలానికి రాగానే సుమన్ టీవీని చూసి వీళ్ళందరూ కూడా ఇక్కడ షట్టర్ దించేసి తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. కానీ యాక్చువల్గా ఏం చేయాలంటే దీన్ని అధికారులు వచ్చి ఏదైతే ఉంది తాళం వేసిన దానికి సీల్ వేయాలి. సీల్ వేసిన తర్వాత మాత్రమే దాన్ని సీజ్ చేసినట్టుగా పరిగణలోకి తీసుకుంటారు. ఏదైతే ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత సో అప్పుడు మళ్ళీ సీల్ రీవోక్ చేయడం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా టైం 5:30 అవుతుంది. సో 5:30 అవుతున్నా కూడా ఇప్పటికొచ్చి ఏ ఒక్క ఎక్సైజ్ అధికారి కూడా ఇక్కడికి రాలేదు. రాకపోవడం పక్కన సరికదా, సుమన్ టీవీ అడిగగానే వీళ్ళు షాప్ యజమానులు తాళాలు వేసుకుని వెళ్ళి మరికొంతసేపట్లో తాళాలు ఇప్పి వ్యాపారం చేసుకున్న ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఇంత టైం అవుతున్నా కూడా ఏ ఒక్క షాప్కి కూడా ఇప్పటికీ సీల్ వేయకపోవడం తలక ఆంతర్యం ఏమిటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మరి ఇంకోటి చూడొచ్చు, ఈ లోపల కూడా షాప్ ఆనుకుని ఇంకొంత ప్లేస్ ఉంటుంది. సో ఈ లోపల కూడా ఇంకో రూమ్ ఉంటుంది, ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇక్కడ కూడా ఏదైతే ఉందో దీనికి కూడా తాళాలు వేసి వెళ్ళిపోయారు. ఇదంతా కూడా ఇది ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంబంధించి ప్రొహిబిషన్ మరి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ చోడవరం, ఇది జిల్లా ప్రొహిబిషన్ మరి ఎక్సైజ్ అధికారి అనకాపల్లి జిల్లా. ఇవన్నీ కూడా నంబర్లు అయితే ఇక్కడ ఇచ్చారు. కానీ ఈ నెంబర్లో ఉన్న ఏ ఒక్క అధికారి కూడా ఇక్కడికి వచ్చిన దాఖలాలు ఇప్పటికీ మద్యం దొరుకుతుందంటూ కూడా కొంతమంది జనాలు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటికీ అధికారులు వచ్చి దీన్ని సీజ్ అయితే చేయలేదు, ఎందుకంటే సీల్ కూడా వేయలేదు ఇంత టైం అవుతున్నా కూడా. సో మరికొంత షాపులకు వెళ్ళి ప్రయత్నం చేద్దాం, కొన్ని చోట్ల షాపులు తెరిచి ఉన్నాయా మూసి ఉన్నాయా తెలుసుకునే ప్రయత్నం మనం కూడా చేద్దాం. టైం ఎంత అయింది? టైం ఎంత అయింది?
ఇప్పుడు తీసేస్తాను.
టైం ఎంత అయింది?
5 o'clock.
5 o'clock చెప్పారా? 5 చెప్పారా? 4 గంటలు కదన్నా.
క్లోజ్ చేస్తాను.
4 గంటలకు అన్ని షాపులు కట్టాలని చెప్పారు, మీరు 5 వరకు తీసున్నారు అంటే ఎవరేం చేస్తారన్నా?
లేదు సార్, లేదు సార్.
మరి చాలా నీట్గా అమ్ముకుంటున్నారు.
లేదు.
నాలుగే కదా క్లోజింగ్ టైం. షాప్ ఎవరు ఓనర్ ఎవరు?
క్లోజ్ చేస్తాను
షాప్ ఎవరిది?
బయటికి వెళ్ళారు.
మీరు ఎంప్లాయీస్ మీరేం చేస్తారులే, కానీ షాప్ ఎవరిది?
అన్న, క్లోజ్ చేస్తున్నాం అన్న.
అతను బయటికి వెళ్ళి తెలియదండి, ఓనర్ తెలియదు.
నార్మల్గా ఎవరు ఓనర్?
మేము అని బయటికి వెళ్ళిపోయారు.
ఎవరు ఓనర్? ఎవరు ఓనర్ పేరేంటి? ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, ఈరోజు 4 గంటలకే మూయాలని చెప్పి జిల్లా కలెక్టర్ చెప్పారు.
అన్న
అంటే మేము వచ్చి మేము చెప్తేనే మీకు తెలుసుద్దా క్లోజ్ చేయాలి?
చేసేస్తున్నాం.
లేదు లేదన్న, 5.
మేము వచ్చి మీకు చెప్పాలా క్లోజ్ చేయాలని? మీకు తెలియదన్నా?
లేదన్న, క్లోజ్ చేస్తున్నాం అన్న.
ప్రతిరోజు 9-10 వరకు అమ్ముతాం కదా.
నేను క్లోజ్ చేస్తున్నాం అన్న.
సో ఇది అంటే ప్రస్తుత పరిస్థితి. ఉమ్మడి విశాఖ జిల్లా చోడవరంలో ప్రస్తుతం చూసుకున్నట్లయితే అనకాపల్లి జిల్లా కలెక్టర్ అనకాపల్లి జిల్లాకు వస్తుంది. అనకాపల్లి జిల్లా కలెక్టర్ కూడా పూర్తి స్థాయిలో ఆదేశాలు జారీ చేశారు. ఎలక్షన్ కోడ్ ఉన్నందున ప్రతి ఒక్కరూ కూడా మద్యం దుకాణాలు ఈరోజు సాయంత్రం 4 గంటలకే బంద్ చేయాలని చెప్పి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేసింది. దీనిపై ఎక్సైజ్ అధికారులు కూడా ఎంత జరుగుతున్నా కూడా చోడవరంలో ప్రతి షాపు కూడా యథేచ్ఛగా మీడియా వారు వస్తేనే క్లోజ్ చేస్తున్నారు తప్పితే యథేచ్ఛగా మద్యం విక్రయాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఎవరు వస్తారులే ఏం చేస్తారులే అని చెప్పి. కానీ ఇక్కడ మళ్ళీ కొంత దూరంలోనే ఎక్సైజ్ స్టేషన్ కూడా ఉంటుంది. ఎక్సైజ్ సిఐ, ఎక్సైజ్ ఎస్ఐ అంటే ఈ అధికారులు ఏం చేస్తున్నారు, ఎంత యథేచ్ఛగా అమ్ముతా ఉన్నారు ఇక్కడ మనం చూడొచ్చు. అక్కడ ఇప్పుడు షట్టర్లు మనం వస్తేనే షట్టర్లు తీస్తా ఉన్నారు. ఇక్కడ శ్రీనివాస వైన్స్ కావచ్చు, బాలాజీ వైన్స్ కావచ్చు, ఇలా ప్రతి చోట కూడా మనం వచ్చినంత వరకు కూడా మద్య అమ్మకాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. జిల్లా కలెక్టర్ ఆదేశాలు బేఖాతరు చేస్తూ వీళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం 9 నుంచి 10 వరకు కూడా మద్య అమ్మకాలు జరుగుతుంటాయి. కానీ ఎలక్షన్ కూడా అమల్లో ఉందన్న ఈరోజు 4 గంటలకే క్లోజ్ చేయాలి. కానీ 4 గంటలకు క్లోజ్ చేయాలనే విషయాన్ని వీళ్ళందరికీ తెలుసున్నా కూడా కేవలం అంటే అధికారులందరికీ రారు కదా, మనం ఇప్పుడు అధికారులందరికీ మామూలు ఇచ్చేస్తుంటాం కదా, వాళ్ళు ఎందుకు వస్తారులే అని చెప్పి వీళ్ళు ఒక కుటిల బుద్ధితో సో అధికారులు కూడా ఇప్పటి వరకు కూడా ఇక్కడికి రాలేదు. యాక్చువల్గా అధికారులు వచ్చి ఏదైతే ఉందో 4 గంటలకు వీళ్ళు ఇక్కడికి వచ్చి విధిగా ఇక్కడ ఏదైతే ఉందో షాప్కి సీల్ వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చూడొచ్చు, కనీసం సీల్ కూడా దీనికి తాళం కూడా వేయలేదు. సో ఆ షాప్ దగ్గరికి ఇప్పుడు వచ్చి ఏ అధికారి కూడా వచ్చిన దాఖలాలు కూడా కనిపించలేదు.